చిన్న పదవి దక్కినా లేదా ఉన్నత ఉద్యోగం చేస్తున్నా తమంతటి వారు లేరనేవారు కోకొల్లలు. కానీ కొందరు మాత్రం ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా తమంతకు తాము పని చేసుకుంటూ సాగుతారు. ఎందరికో ఆదర్శంగా నిలుస్తూ నిర్వహించే వృత్తిలో తమదైన ముద్ర వేస్తారు. ప్రజలకు సేవ చేయడంలో పోటీ పడుతూ ఉంటారు. అలాంటి వారిలో తెలుగు తేజం సీనియర్ ఐఏఎస్ రవికోట ముందు వరుసలో ఉంటారు. ఎక్కడో శ్రీకాకుళం జిల్లాలో మారుమూల గ్రామంలో పుట్టి మాతృభూమికి కన్న తల్లిదండ్రులకు గర్వపడేలా చేస్తూ భావితరాలకు ఆదర్శంగా నిలుస్తున్న సీనియర్ ఐఏఎస్ కోట రవిపై Swatantra TV special story.
ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా కోటపాడు గ్రామానికి చెందిన రవికోట 1993 బ్యాచ్ ఐఏఎస్ అధికారి. స్వగ్రామంలో స్థానికంగా ఉండే ప్రభుత్వ పాఠశాలలోనే ఆయన విద్యాభ్యాసం చేశారు. మాతృభాషలోనే ఆయన చదివారు. కష్టపడి చదివి ఐఏఎస్కు ఎంపికై ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించారు. దేశ విదేశాల్లో భారత ప్రభుత్వం తరపున పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. దేశానికి ప్రతినిధిగా అనేక సేవలందించిన ఆయన 15వ ఆర్థిక సంఘం సంయుక్త కార్యదర్శిగా కూడా విధులు నిర్వహించారు. అంతకుముందు అమెరికాలోని భారత రాయబార కార్యాలయంలో ఆర్థిక దౌత్యాధికారిగా పనిచేశారు. భారత్ తరపున ప్రపంచ బ్యాంకు, అంతర్జాతీయ ద్రవ్యనిధి వ్యవహారాలను పర్యవేక్షించారు. పర్యావరణ, అటవీ, భూ సంరక్షణ విభాగాల్లో ప్రత్యేక సీఎస్గా ఢిల్లీలోని అసోం భవన్లో రెసిడెంట్ కమిషనర్గాను ఉన్నారు. తాజాగా అసోం రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శిగా కోట రవిని నియమితులయ్యారు. ఓ తెలుగు ఐఏఎస్ ఈశాన్య రాష్ట్రానికి సీఎస్గా నియమితులు కావడం చెప్పుకోదగ్గ విశేషం. ప్రస్తుతం అసోం ప్రభుత్వంలో 18 శాఖలకు అదనపు కార్యదర్శిగా ఉన్న రవి ఇటీవల ఉల్ఫా తీవ్రవాదులతో జరిగిన శాంతి ఒప్పందంలోనూ కీలక పాత్ర పోషించారు. రవి పనితీరును గుర్తించిన హిమంత బిశ్వశర్మ సర్కార్ ఆయనకు కీలక బాధ్యతలు కట్టబెట్టింది. ఈ నియామకంపై ఆయన కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రవి దేశానికి అందిస్తున్న సేవలు తమకు ఎంతో గర్వకారణమని చెప్తున్నారు.
అస్సాం చేరుకున్నారు. చేరిన తర్వాత అక్కడ ఉల్ఫా తీవ్రవాదులతో శాంతి ఒప్పందం చేసి మంచి పేరు తీసుకొచ్చారు. మా అందరికి కూడా చాలా గర్వకారణంగా ఉంది. మా ప్రాంతంలో చాలా చిన్న చిన్న పల్లెటూరు అయినప్పుడు కూడా మంచి పేరు సంపాదించుకున్నారు. మాకు ఆయనకు ఆదర్శము. ఆయన ఈ రోజు కూడా ఆయన చదువుకున్న స్కూల్ దండుగోపాలపురం హై స్కూల్లో ఈవేళకి కూడా మెరిట్ స్కాలర్షిప్లు వచ్చిన వాళ్ళకి ఫాదర్ పేరుతో ప్రోత్సహిస్తూ నగదు బహుమతులు ఇస్తూ ప్రతి ఏడాది ఏదో ఒక అకేషన్ లో సొంత ఊరు వస్తూ స్కూల్లో పిల్లలతో ఇన్స్పిరేషన్ చేసి ఇన్స్పిరేషన్ క్లాసులు తీసుకుంటూ ఉంటున్నారు. ఆయన పేరు చెప్పుకుంటే మాకు చాలా గర్వంగా ఉంది, మాకే కాదు మా ప్రాంతీయులందరికీ కూడా. ఎందుకనంటే పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళంతా ఎకనామికల్ గా బాగా ఫార్వర్డ్ అయిన వాళ్ళనే కాదు, ఏమీ లేకుండా కూడా పల్లెటూరులో ఉండి తెలుగు మీడియంలో ఉండి చదువుకోవచ్చు అని ఆదర్శంగా అందరికీ నిలిచారు.
అసోం రాష్ట్ర ప్రస్తుత సీఎస్ పవన్ కుమార్ బోర్తకూర్ పదవీకాలం మార్చి 31తో ముగియనుంది. దీంతో ఆయన స్థానంలో రవి బాధ్యతలు చేపట్టనున్నారు. సీఎస్గా కోట రవితో పాటు అదనపు కార్యదర్శులుగా ఉన్న రవిశంకర్ ప్రసాద్, సైదన్ అబ్బాసీ, ఆశిష్ కుమార్ భూటానీలను ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించింది హిమంత బిశ్వశర్మ ప్రభుత్వం. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. సాధించాలనే తపన ఉండాలే కానీ మనిషి చేయలేనిదంటూ ఏమీ ఉండదు. పేదరికం, ఇతర సమస్యల్లాంటివి ఏవి కూడా విజయానికి అడ్డంకులు కాదు. కేవలం మనిషికి ఉండాల్సిన ఆయుధాలు కృషి, పట్టుదల. ఇవి ఉంటే చాలు ఏదైనా సాధించవచ్చని కోట రవి నిరూపిస్తున్నారు.